హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. నిన్న Wednesday so I C C men's T twenty rankings అయితే వచ్చాయి. సో చాలా చాలా చేంజెస్ జరిగాయి గైస్. ఒక ఆల్రౌండర్ డిపార్ట్మెంట్ నుంచి ఒకటే ఒక చేంజ్ అయితే జరిగింది. అండ్ బో బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో చాలా వరకు చేంజెస్ జరిగాయి. బౌలింగ్ డిపార్ట్మెంట్లో అడపా దడపా చేంజెస్ ఉన్నాయి. సో ఎలాంటి చేంజెస్ జరిగాయి, ఏంటి అనేది మనం వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా సో ముందుగా batters number one Abhishek Sharma. Abhishek Sharma తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. టోటల్గా nine hundred and thirty one rating పాయింట్స్తో తన రికార్డు సృష్టించాడు. And number two Philip Salt, number three Tilak Varma, number four Jos Buttler, number five Pathum Nissanka. Pathum Nissanka వచ్చేసి లాస్ట్ వీక్లో మీరు చూస్తే సిక్స్త్ ప్లేస్లో ఉన్న నిశాంక ఇప్పుడు ఫిఫ్త్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. సారీ, సెవెంత్ నుంచి ఫిఫ్త్కి రావడం జరిగింది. అండ్ ఇక number six Travis Head. Travis Head five నుంచి సిక్స్కి వెళ్ళిపోయాడు. Number seven Tim Seifert. Seifert మాత్రం ఎయిట్ నుంచి సెవెన్కి రావడం జరిగింది. అండ్ ఇక నెంబర్ ఎయిట్ సూర్యకుమార్ యాదవ్. కెప్టెన్గా తను కెప్టెన్గా రాణిస్తున్నప్పటికీ తను ఆట ప్రభావం అనేది చాలా వరకు పడిందని చెప్పుకోవచ్చు. సో దానివల్లే తన ర్యాంక్ అనేది కోల్పోవడం జరిగింది. రెండు స్థానాలను దిగజారడని చెప్పుకోవచ్చు. అండ్ ఇక number nine Kusal Perera and ten Tim David. Next allrounders number one Saim Ayub. Saim Ayub last వీక్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న అయూబ్ ఈసారి నాలుగు స్థానాలు మెరుగయ్యాడని చెప్పుకోవచ్చు టాప్ వన్కి రావడానికి. హార్దిక్ పాండ్యాను వెనక్కి నెట్టి సాయిమ్ అయూబ్ అగ్రస్థానాన్ని దక్కించుకోవడం అయితే జరిగింది. ఇక number two Hardik Pandya, number three Mohammad Nabi, number four Deepinder Singh, number five Sikandar Raza, number six Wanindu Hasaranga, number seven Roston Chase, number eight నెంబర్ నైన్ అయితే Marcus Stoinis, ten Axar Patel, number eight వచ్చేసి రషీద్ ఖాన్ ఉండడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ బౌలర్స్ చూస్తే, బౌలర్స్ విషయానికి వస్తే number one Varun Chakravarthy, number two Jacob Duffy, number three Adam Zampa. Adam Zampa last వీక్లో ఫోర్త్ ప్లేస్లో ఉన్న జాంపా ఈసారి థర్డ్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. ఇక నెంబర్ ఫోర్ వచ్చేసి Akeal Hosein, number five Adil Rashid. Adil Rashid seventh నుంచి ఫిఫ్త్ ప్లేస్కి అయితే రావడం జరిగింది గైస్. ఇక number six Wanindu Hasaranga, number seven Abrar Ahmed, number eight Nuwan Thushara, number nine Rashid Khan and ten Nathan Ellis. Arshdeep Singh rank మాత్రం టాప్ ఫిఫ్టీన్లో కూడా కనుమరుగైపోయిందని చెప్పుకోవచ్చు గైస్, చాలా వరకు పడిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈ వారం యొక్క ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.